రీసెంట్ గా ఒక సినిమా షూటింగ్ కు నేను ఢిల్లీలో ఉన్నా ఈ వక్ఫ్ బోర్డ్ కోసం అన్ని ఎంపీస్ లు పార్లమెంటేరియన్స్ అక్కడికి వచ్చారు చాలా మంది నాకు ఫోన్ చేశారు బికాస్ ఐ నో లాట్ ఆఫ్ పార్లమెంటేరియన్స్ ఎందుకో ఉమర్ ఖాలీద్ నాకు ఐ వాంటెడ్ టు మీట్ హిమ్ బట్ నేను వెళ్ళి జైల్లో వెళ్ళి మీట్ చేయలేను ఇట్ బికమ్స్ మోర్ ఫోకస్డ్ బట్ ఐఎమ్ ఆల్వేస్ ఇన్ టచ్ విత్ దర్ పేరెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మ నాన్నని కలుద్దాం ఈదయ్యి కొన్ని రోజులయ్యింది సో వాళ్ళ ఫ్రెండ్స్ కొందరు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు ఉమర్ ఖాళీద్ ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ ఫ్రెండ్స్ని అడిగాను ఎందుకంటే ఉమర్ ఖాళీద్ లాంటి వాడు ఈరోజు కూడా వితౌట్ బ్రేకింగ్ ఉన్నాడంటే దానికి కారణం మీలాంటి స్నేహితులు ఆడికి ఉండడం వల్లే వాళ్ళని అడిగా మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక రోజు కూడా ఒక్క ఎవ్రీ మీటింగ్ ఫిఫ్టీన్ డేస్ వీక్లీ వన్స్ ఆయనకు ఒక మీటింగ్ అయితే ఛాన్స్ ఇస్తాడు ఉమర్ ఖాళీ ఎలా చూసుకుంటున్నారంటే వీళ్ళు ఉమర్ ఖాళీ డిసైడ్ చేస్తాడు ఈ నెక్స్ట్ మీటింగ్ న్యూ రావద్దు ఆడిని మీటింగ్ కూడా మిస్ అవ్వలేదంటే వాళ్ళు కథ చెప్పారు ఒక పదిహేడు వయసు కుర్రోడు తను చేయని తప్పకి జైలు పాలయ్యి ఆయన కోసం వాదించే వాళ్ళు ఆయన చూసేవాళ్ళు ఆయన కోసం పోరాడే వాళ్ళు ఎవరు లేక హీ స్పెండ్ మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ ఇన్ జైల్ ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన రిలీజ్ చేశారు థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ తిహార్ జైలు ఎలా ఉంటుందో ఎందుకంటే మా ఉమర్ ఖాళీ పోయాడు కదా అని ఆయన్ని వీళ్ళు ఫ్రెండ్స్ వెళ్ళి కలిశారు డీటెయిల్స్ ఇస్తావా అంటే ఆయన వీళ్ళని చూసి ఏదో ఒక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు చూసుకుంటారు ఆ తర్వాత వద్దులేయండి అలా కాదండి ఏంటి అలా వద్దులేయండి ఆరు నెలల తర్వాత కలుద్దాం లేదు లేదు మాకు చెప్పండి ఏంటి ఎందుకంటే అంటే ఆయన చెప్పాడు చూడండి మీ అందరికి పనులు ఉంటాయి సో మీరు వన్ మీటింగు రెండు మీటింగు మూడు మీటింగ్కి వెళ్తారు ఒక నాలుగైదు నెలలు అయిన తర్వాత ఈ ఒక్క మీటింగ్ మిస్ అయితే పర్వాలేదు అనిపిస్తుంది కరెక్టే మీ జీవితం మీ బ్రతుకుతుంటారు ఆయనకు కూడా పెద్దగా అనిపించదు ఈ వారం రాలేదు ముందు నెక్స్ట్ వీక్ వస్తారని బట్ మీరు వెళ్ళని ఆ మీటింగ్ వద్దుగా ఉంది కదా ఆ క్షణం నుంచి హీ విల్ స్టార్ట్ బ్రేకింగ్ డౌన్ విత్ అందువలన మనం ఫైవ్ ఇయర్స్ అయినా కలుస్తున్నామంటే ఇది ఇక్కడ చూస్తున్నాను నేను ఇది మన బాధ్యత యాజ్ సిటిజన్స్ ఆఫ్ దిస్ కంట్రీ యాజ్ కో సిటిజన్స్ ఆఫ్ దిస్ కంట్రీ వాళ్ళు మన కోసమే పోరాడారు వీ హ్యావ్ టు టెల్ ద హోప్ ఇలాంటి పుస్తకాలు ఇలాంటి వర్క్స్ ఇలాంటి మీటింగ్స్ ఇలాంటి మాటలు ఒక నమ్మకాన్ని ఇస్తుంది దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఆ తర్వాత చూడండి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాను అయి కొన్ని రోజులైంది నాన్నగారు బాబా బాబా అంటాం ఆయన బయట కొడుకు జైల్లో ఉన్నాడు వక్ఫ్ బోర్డు ఏదో ఒక మీటింగ్ ఉంటే దానికి వెళ్ళాడు అమ్మ వచ్చింది నేను ఆమెని ఐ వాంట టు కన్సోల్ హర్ అక్కడి నుంచి వచ్చాను అంటే ఆమె ఈద్ స్వీట్స్ తీసుకొస్తూ ఉమర్ ఖాళీకి నచ్చింది నేను చేశాను అని చెప్తూ ఆమెని నేను పలకరిస్తూ ఏదో మాట్లాడాలంటే నాకు నమ్మకం ఉంది న్యాయాంగంలో నా కొడుకు బయట వస్తాడని మాకు చెప్తుంది ఆమె అయిన తర్వాత నాకు చాలా టచ్చింగ్ అన్నింది వాళ్ళ నాన్న నాకు అప్పుడు ఉమర్ ఖాలీద్కున్న ఉన్న రెసిలియన్స్ ఆ ఉమర్ ఆ బిలీఫ్ థింగ్ అండ్ స్పిరిట్ ఎక్కడి నుంచి వచ్చిందని తెలిసింది ఎలా అంటే వాళ్ళ నాన్న వచ్చారు మాట్లాడుతూ ఉన్నాం సడన్గా నాతో వచ్చిన ఒక ఫ్రెండ్ ఒకరు మనం రీసెంట్గా మనం కునాల్ కాంబ్రా కేసు అయింది పాండిచ్చేరిలో ఉన్నాడు చెన్నై కేసే భయ్ అంటాం కదా అలా వాళ్ళు జడ్జు మోస్ట్లీ ఈసారి ఏదైనా బయట వస్తే ఉమర్ కాలేదు నాన్న ఆయన్ని ప్రకాష్ రాజు గారితో సౌత్ ఇండియా పంపించేద్దాం అక్కడ కొంచెం కంఫర్టబుల్ గా ఉంటాడు అంటే వాళ్ళ నాన్న చెప్పారు పోరాటం ఉండేది ఢిల్లీలో నా కొడుకు సౌత్ ఇండియా ఎందుకు వెళ్తాడు అన్నాడు ఆడు బయట వచ్చిన తర్వాత ఆడి ఇక్కడి నుంచి పోరాడాలి దిస్ ఇస్ వాట్ మేక్స్ దిస్ మూమెంట్ స్ట్రాంగ్ ఎందుకంటే ఇది చరిత్రలో ఇతిహాసంలో గొంతుని తొక్కేయడానికి వీళ్ళే కాదు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు అండ్ ఇట్ ఈస్ అ ఫెయిల్డ్ థింగ్ ఏంటి వాళ్ళు ఎప్పుడు గెలవరు ఏ హిస్టరీ హెస్ నాట్ సెట్ దే హ్యావ్ వన్ ఫాసిజం హ్యాస్ వన్ ఇలాంటి గెలవరాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు బట్ గాయాలు మీకు కూడా ఇంత చిన్న పెయిన్ ఎందుకు నేను ఈ రోజు ఇక్కడ నుంచొని మాట్లాడడానికి ఇలాంటి ఒక స్వేచ్ఛకి ఎంతో మంది ఎంతో ప్రాణాలు ఎంతో పెయిన్ భరించారు వాళ్ళ కోసం నేను ఇంత భరించలేనా అంటాను అది కాదా మనకు ఉండాల్సింది సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ